వైసీపీ ప్రతిపక్ష హోదాపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు జగన్ కౌంటర్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అని జగన్ ఎద్దేవా చేశారు. పవన్ కళ్యాణ్ జీవిత కాలంలో ఒకే ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యారని జగన్ సెటైర్లు వేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పై వైసీపీ అధినేత జగన్ మీడియా సమావేశంలో మాట్లాడారు. అసెంబ్లీలో వైఎస్ఆర్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడంపై జగన్ తీవ్రంగా తప్పుపట్టారు. వైసీపీకి ప్రతిపక్ష హోదాపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై మాజీ ముఖ్యమంత్రి జగన్ గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అని ఎద్దేవా చేశారు. పవన్ కళ్యాణ్ జీవితకాలంలో ఈ ఒక్కసారి ఎమ్మెల్యే అని జగన్మోహన్ రెడ్డి సెటైర్లు వేశారు. బాబు షూరిటీ, భవిష్యత్తుకు గ్యారంటీ అని ఎన్నికల్లో ప్రచారం చేసిన చంద్రబాబు ఇప్పుడు మోసం తప్ప ఏమీ చేయడం లేదని ఆయన ధ్వజమెత్తారు. బుధవారం తాడేపల్లి పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ప్రతిపక్షాన్ని గుర్తించకపోతే ప్రభుత్వ తప్పులను ఎవరు ఎత్తి చూపుతారని జగన్ ప్రశ్నించారు. మా ప్రభుత్వం అధికారంలో ఉండగా చంద్రబాబుకు అసెంబ్లీలో మాట్లాడమని మైక్ ఇచ్చామని వివరించారు. రాష్ట్ర ప్రజలను కూటమి ప్రభుత్వం దగ, మోసం, వంచన ఇలా అన్ని చేసిందని మండిపడ్డారు. ఒక్క ఉద్యోగం ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగులను మొత్తం వరుసపెట్టి తొలగిస్తున్నారని వైసీపీ నేత ఆగ్రహం వ్యక్తం చేశారు. మా ప్రభుత్వం వచ్చిన 4 నెలల్లో 1,00,000కు పైగా ఉద్యోగాలు కల్పించామని ఆయన అన్నారు. వైసీపీ గవర్నమెంట్ లో 5 ఏళ్లలో 6,31,310 ఉద్యోగాలు ఇచ్చిందని జగన్ చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడుతూ అసెంబ్లీలో ప్రతిపక్ష మాటలు వినే పరిస్థితి లేదన్నారు. అందుకే మీడియా ముందుకు వచ్చామని తెలిపారు. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం 2 బడ్జెట్లు ప్రవేశపెట్టిందని, ఇప్పటి వరకు ప్రవేశపెట్టిన 2 బడ్జెట్లలోనూ మోసం తప్ప ఏమీ లేదన్నారు.